ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు మన యొక్క భారతీయ జనతా పార్టీ వారి ఆధ్వర్యంలో యాభైవ డివిజన్ యందున్న రామాటాకీస్ ఏరియా దుర్జన బస్తీ, గిర్ని బస్తీ యందు మన యొక్క భారత స్వాతంత్రం కోసం అనేక విప్లవ పోరాటాలు చేసినటువంటి మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ యొక్క నూట ఇరవై తొమ్మిదవ జయంతి వేడుకలు నిర్వహించుకుంటున్నాం. నేతాజీ జయంతులు తప్ప వర్ధంతులు తెలియనిటువంటి వ్యక్తి. అటువంటి గొప్ప మహనీయుడు, విప్లవ పోరాట వీరుడు. ఆయన జయంతి సందర్భంగా సేవాహి సంఘటన ద్వారా వృద్ధులకు, దివ్యాంగులకు ఉచిత భోజన, పోషక ఆహార పొట్లాలను అందజేయడం జరిగినది. కాబట్టి అ- అంతటి గొప్ప మహావీరుడు, ఆయనలో కూడా ఎంతటి విప్లవాత్మకమైనటువంటి ఇది ఉన్నప్పటికీ కూడా ఆయనలో దయా దాక్షిణ్యం అనేది కూడా ఉండేవాడి. చిన్న వయసులో బడికి వెళ్తున్నప్పుడు ఒక ముసలావిడకి కూడా తను తీసుకెళ్ళిన భోజనం అంతా ఆ ముసలావిడకి పెట్టి, తను మంచినీరు తాగి మధ్యాహ్నం భోజనం చేయకుండా ఉండే.